నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Uttar Pradesh prayagrajలో మహాకుంభమేళ జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ మహాకుంభమేళను ఫెయిల్ చేయాలని, విమర్శించాలని కొన్ని నాస్తికులు, లేకపోతే కుహానాలు, లేకపోతే ఇక వాళ్ళని ఏ పేర్లతో పిలవాలో నాకు తెలియదులే, కానీ ఆ శత విధాలా ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ స్నానం చేస్తే రోగాలు వస్తాయని, లేకపోతే అక్కడ ఏర్పాట్లు సరిగ్గా లేవని, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని వీళ్ళందరి నోర్లకు మూతపడేలాగా prayagrajలో ఈరోజు బ్రహ్మాండంగా మహాకుంభమేళ సక్సెస్ అవుతుంది. కోట్ల కొద్దీ జనం మహాకుంభమేళలో పాల్గొంటున్నారు. ఇక ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే ఎల్లుండి మౌని అమావాస్య. ఈ మౌని అమావాస్య రోజు మహాకుంభమేళలో స్నానం చేయడానికి దరిదాపు ఆ ఒక్క రోజే 10 కోట్ల మంది జనం అక్కడికి రాబోతున్నారట. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఒకేసారి 73 దేశాల దౌత్యవేత్తలు మహాకుంభమేళలో స్నానాలు ఆచరించడానికి వస్తున్నారట. అంటే నిజంగా అక్కడ ఏర్పాట్లు, లేకపోతే మహాకుంభమేళ యొక్క ప్రాముఖ్యతని, అక్కడ అవసరాలను మీ అందరికీ తెలుసో లేదో, మహాకుంభమేళ కోసం ఈ రోజు ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ ఇప్పటికిప్పుడు ఏర్పాట్లను చేయలేరు. 2 సంవత్సరాల క్రితమే జపాన్ టెక్నాలజీని ఉపయోగించి అక్కడ చెట్లను పెంచడం, ఎయిర్ పొల్యూషన్ని తగ్గించడానికి ఏం చేయాలి, వాటర్ని ఎప్పటికప్పుడు ఎలా శుద్ధి చేయాలి, అక్కడికి వచ్చే వాళ్లకు ఇస్కాన్తో పాటు మరికొన్ని సంస్థలతో కలిసి భోజన సదుపాయాలు ఎలా కల్పించాలి, అక్కడికి ఎవరైనా సరే మతోన్మాదులు కానీ ఉగ్రవాదులు కానీ వస్తే అడుగడుగునా ఎలా పట్టుకోవాలి అనే దానికి 2 సంవత్సరాల నుంచి చాలా కష్టపడ్డారట. ఆ కష్టం అనేది చాలా క్లియర్గా ఈరోజు మహాకుంభమేళలో చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఆ వార్తాపత్రికలన్నింటిలో కూడా ఇదే main and head news. మహాకుంభమేళకు 73 దేశాల దౌత్యవేత్తలు, వచ్చే నెల 1న అమెరికా సహా పలు దేశాల డిప్లొమాట్లు రానున్నారని ప్రభుత్వం వెల్లడించింది. ఈ నేపథ్యంలో కుంభమేళ అధికారి Vijay Kiran Anand Japan, America, Ukraine, Germany, Netherland, Cameroon, Canada, Switzerland, Sweden, Poland, Bolivia తదితర దేశాల దౌత్యవేత్తలు రానున్నట్టుగా చెప్పారు. దీనికి సంబంధించి కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ లేఖ రాసిందని, దౌత్యవేత్తలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేయమన్నట్టు. మరోవైపు శనివారం మహాకుంభమేళ సెక్టార్ 2లో 2 కార్లు అగ్ని ప్రమాదానికి గురయ్యాయి. ఈ ప్రమాదంలో ఎవరికి ఏమీ కాలేదని అధికారులు చెప్పారు. షార్ట్ సర్క్యూట్ వల్ల మాత్రమే ఇలాంటి చిన్న చిన్నవి జరిగినా ఎప్పటికప్పుడు వీటిని పర్యవేక్షిస్తున్నట్టుగా కూడా చెప్పారు. ఇంకో విషయం ఏంటంటే రష్యా, ఉక్రెయిన్ దేశాలకు చెందిన అంబాసిడర్లు కూడా దీనికి రాబోతున్నారు త్రివేణి సంగమంలో స్నానం ఆచరించడం కోసం. మౌని అమావాస్య ఏదైతే రేపు రాబోతున్న అమావాస్య బుధవారం ఉందో, మౌని అమావాస్య ఆ రోజు నది స్నానాలు చేయడం ద్వారా చాలా దోషాలు పోతాయి, లేకపోతే మనకు మంచి జరుగుతుంది, ఆరోగ్యం లేకపోతే అనారోగ్యం ఇలాంటివి ఏదైనా ఉన్నా అన్నీ పోతాయని మనందరి నమ్మకం. ఆ మౌని అమావాస్య రోజు స్నానం చేయడానికి 10 కోట్ల మంది వెళ్ళడంతో పాటు 73 దేశాల దౌత్యవేత్తలు ఇందులో ముస్లిం దేశాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, క్రిస్టియన్ దేశాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అంటే మన దేశంలో మన దేశాన్ని ఆక్రమించాలని రెండు మతాలు కొట్టుకుంటుంటే ప్రపంచంలో ఉన్న ఆ రెండు మతాలే ఈ దేశ సంస్కృతిని గౌరవించాలి అని ఇక్కడికి వచ్చి స్నానాలు చేయడానికి ఇష్టపడుతున్నారు. అది ఈ దేశం గొప్పతనం. ఈ దేశంలో ఉన్న చెవట సన్నాసులకు ఎందుకు అర్థం కావట్లేదు అది అన్నది నాకు అర్థం కావట్లేదు. ఈ దేశం యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకుంటే నిజంగా చిరునవ్వుతో ఈ దేశం గురించి పొగడ్డానికి ఎంతసేపు అయినా మాట్లాడుకుంటూ వెళ్ళొచ్చు. అలాంటిది ఈ దేశంలో సంస్కృతిని, సాంప్రదాయాన్ని ప్రపంచ దేశాలు సెల్యూట్ అంటూ నమస్కారం చేస్తూ మన సాంప్రదాయ పద్ధతిలో చీరలు ధరించి వస్తూ ఉంటే మన దగ్గర మాత్రం అక్కడ యూరిన్ పాస్ చేస్తారు, నీళ్ళు మంచివి కాదు, రోగాలు వస్తాయి, అక్కడ ఏర్పాట్లు బాగాలేదు, యోగి సర్కార్ పిచ్చ పిచ్చ వ్యాఖ్యలు రాస్తూ పిచ్చోళ్ళు అనిపించుకుంటున్నారు. ఏదేమైనా కానీ యోగి సర్కార్ ప్రభుత్వానికి మనందరి తరపు నుంచి ప్రత్యేక నమస్కారాలతో పాటు అభినందనలు. 144 సంవత్సరాలకు వచ్చే మహాకుంభమేళలో కోట్లాదిగా ప్రజలు, ఎన్నో దేశాల దౌత్యవేత్తలు, ఎందరో సెలబ్రిటీలు, ఎంతోమంది అఖాడాలకు సంబంధించిన సన్యాసులు, అలాగే గురువులు ఇంతమంది వచ్చినా ఎక్కడ ఏ ఆటంకం కలగకుండా ఎవడైతే అక్కడ చిచ్చు పెట్టాలని చూస్తారో అడుగడుగునా కావలి కాస్తూ వాళ్ళని బట్టకెళ్ళి కటకటాల్లో వేస్తూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నిర్వహిస్తున్న ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వానికి మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఎవడైనా సరే కుంభమేళ గురించి అడ్డదిడ్డంగా రాయాలంటే భయపడండి, భయపడక తప్పదు బాస్. అక్కడ నడుపుతుంది ఎవరు? యోగి ఆదిత్యనాథ్. మీరు రాస్తుంది దేని మీద? దేశం మీద, దేశ సంస్కృతి మీద. రాసే ముందు ఒకసారి ఆలోచించుకోండి, లేకపోతే భయపెట్టడమే కాదు పరిగెత్తిస్తుంది కూడా. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది, సహాయం చేయాలి అనుకుంటేనే ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.